అన్నీ సర్వేలో వస్తాయి, లేదా మీరు ఇక్కడ చెప్పినా నోట్ చేసుకొని అది మీ ఇంటికే రేషన్ కార్డు వచ్చి ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మనం పోడు వ్యవసాయం లేదా వ్యవసాయ భూములు ఉంటాయి మనకి, వాటికి ఇంకా పట్టాలు రాలేదు, మాకు పట్టా రాలేదు అని చెప్తే అది కూడా నోట్ చేసుకొని తర్వాత సర్వే చేయించి మీకు పట్టాకి ఎలిజిబుల్ ఉందా లేదా, ఒకవేళ ఎలిజిబుల్ ఉంటే ఎలిజిబుల్ ఉంది పట్టా ఇదిగోండి అని చేతిలో పెడతారు, లేదు అంటే మీకు అర్హత లేదు లేదా ఈ కారణాల వల్ల లేదు అని చెప్తారు. కాబట్టి ఏ సమస్య ఉన్నా, అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్లు ఏమైనా కావాలనుకోండి, మేకలు కావాలి లేదా ఆవులు కావాలి, లేదు అంటే మేకలు పెంచుకుంటున్నాం షెడ్లు లేవు అంటున్నారు, ఆ షెడ్ కావాలని సర్వేలో చెప్తే ఆ పలానా వాళ్ళకి షెడ్ కావాలి అని అది పంపిస్తాం, షెడ్ శాంక్షన్ చేసి గవర్నమెంట్ మీకు కట్టించే ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే మన చదువుకున్న పిల్లలు ఉంటారు, సర్టిఫికేట్ లేక ఇబ్బంది పడుతున్నారు. క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు అంటే కుల ధృవీకరణ పత్రం, మనం ఎస్టీ అని తెలియాలి కదా, వాటికి ధృవీకరణ పత్రం లేదు అంటే ఆ ధృవపత్రం కూడా మీరు లేదు అని చెప్తే మీ ఇంటికి ఇచ్చే ఏర్పాటు చేస్తారు. అంటే మీరు ఎక్కడికి తిరగకన్నా మొత్తం అన్ని రకాల సేవలు మీ ఇంటికి చేరువగా చేద్దామని ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ప్రధానమంత్రి శ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసిన కార్యక్రమం. అర్థమైందా? గిరిజనుల బాగోగులు, గిరిజనుల సంక్షేమము, గిరిజనుల్ని పదే పదే ఆఫీసుల చుట్టూ తిప్పకూడదన్న ఉద్దేశంతో మీ వద్దకే ఈ కార్యక్రమాన్ని పంపించున్నారు. ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ రేషన్ కార్డు కావాలన్నా, ఏ ఆధార్ కార్డు కావాలన్నా మీరు ఎక్కడికి తిరగకుండా మీరు ఈ ఆధార్ కార్డు లేదు, మాకు ఈ రేషన్ కార్డు లేదు, మాకు ఈ కుల ధృవీకరణ పత్రం లేదు, లేదు మా అబ్బాయి చదువుకుంటున్నాడు ఆయనకి ఆయుష్మాన్ భారత్ కార్డు, లేదా మా ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు నలుగురు ఉన్నాం, మాకు ఆయుష్మాన్ భారత్ కార్డులు కావాలి, ఎందుకంటే వైద్య ఖర్చులు ఎక్కువైపోయాయి, వాటికి లేదు అంటే ఆ కార్డులు ఇప్పించే ఏర్పాటు. అలానే భూములు ఉన్నాయి, బ్యాంకు లోన్లు లేవు, లోన్లు కావాలంటే ఇప్పుడు కొత్తగా ఈ కార్యక్రమాలు పెడుతున్నారు కదమ్మా, రైతు భరోసా ఇవన్నీ, ఆ రైతు భరోసా కార్యక్రమం అందలేదు, అది నోట్ చేసుకుంటారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ మొత్తం 27 రకాల.